చేసింది. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, దయచేసి ఆ దిశలో మీరందరూ కూడా మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని, మరొకసారి మోడీ గారి ప్రభుత్వం దేశంలో మరి పనిచేసే విధంగా ఆయనకి బాధ్యత అప్పగించే విధంగా మీరందరూ 13న జరిగేటువంటి ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని. తప్పకుండా తెలంగాణలో కూడా అందరికంటే ముందు సీట్లు ప్రకటించాం, అందరికంటే ముందు ప్రచారాన్ని ప్రారంభించాం, ఈరోజు అందరికంటే ఎక్కువ సీట్లు సంపాదిస్తాం. ఒక మార్పు ఈరోజు తెలంగాణలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తిరిగి ప్రభుత్వం రావాలని, తెలంగాణలో గెలవాలని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అనుకుంటున్నారు. అనేక గ్రామాల్లో తీర్మానాలు చేశారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పెద్దలు కూర్చొని ఈసారి మనం మోడీకి వేద్దాము, గత శాసనసభ ఎన్నికల్లో అంతకుముందు మనం రాజకీయంగా ఎవరికి వేసుకున్నా కూడా ఈసారి ఎన్నికల్లో బీజేపీని గెలిపిద్దామని అనేక గ్రామాల్లో తీర్మానాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో కనిపిస్తుంది. బయట ఎంత చెప్పుకున్నప్పుడు కూడా, ఎంత బురద జల్లే ప్రయత్నం చేసినప్పుడు కూడా, ఎంత రిజర్వేషన్ల విషయమనే గాడిద గుడ్డు అని ఎంత ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు, ఎవరు పట్టించుకునే పరిస్థితి, నవ్వుకుంటున్నారు ఆ మాటలు మాట్లాడితే. రిజర్వేషన్లు ఏంటి, తీసేదేంటి, ఎవరి చేతనవుతుంది, అసలు తీస్తారా, అది అవకాశం సాధ్యమా అని నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి ఆ ఉపన్యాసాలకు. 9 లక్షల కోట్లు ఇస్తే గాడిద గుడ్డుతో పోలిస్తే ఇది ఏమి వ్యవస్థ ఈ దేశంలో ఏ రకంగా ఉంది, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యవస్థ ఏ రకంగా ఉంది అనే విషయం కూడా ఈరోజు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే నేను కోరుతా ఉన్నాను, తెలంగాణలో కూడా నాకు పూర్తి విశ్వాసం ఉంది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డబుల్ డిజిట్ సీట్స్ తెలంగాణ ప్రజలు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఒకటే ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. 2018లో మాకు 7% ఓట్లు వచ్చాయి అసెంబ్లీ ఎలక్షన్స్లో, ఒక్క సీటు గెలిచాం. కానీ సరిగ్గా 3 నెలల తర్వాత, 4 నెలల తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మా పర్సెంటేజ్ పెరిగింది, మాకు పార్లమెంటులోనే 4 సీట్లు వచ్చాయి. ఈసారి అసెంబ్లీ ఎలక్షన్స్లో, గత అసెంబ్లీ ఎలక్షన్స్లో మాకు డబల్, మా ఓటింగ్ పర్సెంటేజ్ 15% పెరిగింది, 8 అసెంబ్లీ సీట్లు గెలిచాం. కాబట్టి ఖచ్చితంగా నాకు పూర్తి విశ్వాసం ఉంది. నేను ఇప్పుడు ప్రచారంలో చూస్తుంటే కూడా 2019కి 2024కు చాలా మార్పు కనిపిస్తుంది. ఈరోజు మేమేదైతే ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని నినాదం ఇస్తున్నామో అది భారతీయ జనతా పార్టీ నినాదం కాదు. ఈరోజు ప్రతి హౌస్ హోల్డ్ నినాదమైంది. ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు, మహిళలు కూడా ఈ నినాదం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అంత మార్పు ఉంది. కాబట్టి నేను తెలంగాణలో కూడా ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మీరు ఆశీర్వదించండి. తెలంగాణ అభివృద్ధికి అన్ని రకాలుగా మేము మోడీ గ్యారంటీ డెవలప్మెంట్లో మేము ఇస్తా ఉన్నాం. తప్పకుండా మోడీ గ్యారంటీ అంటే మిగతా వాళ్ళగా అమలు 100 రోజులు అమలు చేస్తానని అమలు చేయకుండా ఈరోజు దేవుడి పేరు మీద ఒట్టు తీసుకుంటున్నటువంటి విధానం కాదు మరి.
దేవుడి పేరు మీద ఒట్లు పెట్టుకున్నటువంటి విధానం కాదు మాది. ఆ అమ్మవారు ఒట్టు, ఆ దేవుడి మీద ఒట్టు తప్పకుండా చేస్తా, నన్ను నమ్ము, నా కోటే అని బతిలాడుకుంటున్నారు. అది కాదు. మోడీ గ్యారంటీ అంటే గ్యారంటీని అమలు చేసేటువంటి గ్యారంటీయే మోడీ గ్యారంటీ. కాబట్టి ఆ రకంగా ఖచ్చితంగా ఇచ్చిన మాట తప్పము, చెప్పేదే చేస్తాము, చేసేదే చెప్తాము. కాబట్టి నేను ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, బీజేపీని ఆశీర్వదించాలి.